Hi hello నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఏంటంటే meal maker pakodi. Tea time snack గాను అలాగే వెజ్ లవర్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చా విత్ ఇన్ సెకండ్స్లో చేసేసుకోవచ్చు. ముందుగా అయితే మిల్ మేకర్స్ని తీసుకున్నాను వన్ కప్. ఆ తర్వాత వాటిని హాట్ వాటర్లో సోక్ చేసుకున్నాను ఒక థర్టీ మినిట్స్ పాటు. అలా సోక్ చేసుకున్న తర్వాత దానిలో ఉన్న వాటర్ అన్ని డ్రైన్ చేసేసుకున్నాను. స్క్వీజ్ చేసేసుకోవాలి మొత్తం, ఏమీ వాటర్ లేకుండా మిల్ మేకర్ని పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత one table spoon maida, one table spoon cornflour, అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా, అలాగే గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా అలా క్రష్ చేసుకుని వేసుకోవాలి నలుపుకుని. హాఫ్ టేబుల్ స్పూన్ వామును కూడా అలా నలుపుకుని వేసుకోవాలి. జీలకర్ర వాము వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ అయితే పెట్టేసాను స్టవ్ ఆన్ చేసుకుని. ఆ తర్వాత ఈ పిండిలు అన్నిటిని ఆ మిల్ మేకర్ పట్టేటట్టు కలుపుకోవాలి. దీనిలో అయితే వాటర్ ఏమీ అవసరం లేదు. అది మీ మిల్ మేకర్లో ఉన్న వాటర్తోనే మొత్తము కలిసిపోతుంది పిండి అనేది. ఇప్పుడు ఆయిల్ ఫ్రై హీట్ అయిన తర్వాత మిల్ మేకర్స్ని వన్ బై వన్ వేసేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని. అలా రిమైనింగ్ బ్యాచెస్ని కూడా వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. సిమ్లోనే పెట్టి డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే హైలో పెట్టారంటే మాడిపోతాయి, లోపలైతే ఫ్రై అవ్వవు. ఇలా మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు మీకు కానీ నా వీడియోస్ కానీ నచ్చితే ఏదైనా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Bye.